హాయ్ అండి అందరికీ. మేము ఇవాళ వాడపల్లి వెళ్ళాము. అక్కడ అసలు జనం ఎంత, మామూలుగా మేము వెళ్ళేసరికి 3 అయ్యిద్ది. అప్పటికే అసలు ఎంత క్రౌడ్ ఉందంటే అప్పటికే ప్రదక్షిణాలు చేస్తున్నారు, అప్పటికే క్యూ లైన్ ఉంది. మేము వెళ్ళి స్నానాలు చేసి అన్నీ చేసేసరికి రెడీ అయ్యేసరికి 4 అయింది. మేము 4ంటికి మొదలెడితే ప్రదక్షిణాలు అయ్యేసరికి 5 అయింది. 5 అయిన తర్వాత లైన్లో నుంచుంటే బయటకు వచ్చేసరికి 7 అయ్యింది. 2 గంటలు పట్టింది లైన్లోనే. అంత పొద్దు పొద్దున్నేనే అంత జనం ఉన్నారు. ఇంకా పొద్దెక్కితే మామూలుగా 200 రూపాయల టిక్కెట్కే 4 గంటలు నుంచోవాలంట. అసలు అమ్మో ఎంత భయం వేసింది, అసలు ఎప్పుడు వస్తామో ఏంటో అని. కానీ 2 గంటల్లో అయితే బయటకు వచ్చేసాం. కానీ స్వామివారి దర్శనం మాత్రం ఇంకా స్వామివారు అయితే సరిగ్గా కనపడలేదు, సగం వరకే కనపడ్డారు. ఎందుకంటే బాగా రష్గా ఉంది. కానీ ఎప్పటి నుంచో వెళ్ళాలన్న కోరిక మాత్రం నెరవేరింది నాది. ఒక వారం వెళ్ళాము, 7 ప్రదక్షిణాలు చేసాం. మళ్ళీ ఆ వారం వెళ్దాం అనుకుంటున్నాం. మరి ఆ దేవుడు ఏం చేస్తాడో, కరుణిస్తాడో, ఏం చేస్తాడో చూడాలి. అలాగే కొత్తగా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు చేసే ఒక లైకే నా ఛానల్ ముందుకు వెళ్తానికి ఉపయోగపడుద్ది. మీరు ఎప్పుడన్నా ఎల్లుంటే కామెంట్ చేయండి. అసలు గులాబీ మొక్కలు కానీ, కూరగాయలు కానీ, పూలు అయితే అసలు ఎంత చౌకంటండి. అర కేజీ చామంతి పూలు 50 రూపాయలంట. అదే ఇక్కడ అనుకో మాకు 10 రూపాయలకి 5 పూలు 6 పూలు వేస్తున్నారు. అసలు అంత చౌక. కానీ తెచ్చుకుందామంటే అన్ని పూలు ఒక్కసారి ఏం చేసుకుంటాం, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా పాడైపోతాయి అని తీసుకురాలేదు. కనకాంబరాలు మాత్రం ఒక మూర తీసుకున్నాం. రేపు పొద్దున మాకు ఫంక్షన్ ఉంది, సర్లే కానీ మూర 50 రూపాయలు. అసలు ఎంత ఒత్తుగా కట్టారంటే అంత ఒత్తుగా కట్టారు. అసలు ప్రదర్శనలు చేస్తుంటే అసలు బోరు కానీ ఏమీ కాదు, ఇంకా చేస్తున్నా కొద్దీ చెయ్యాలి చెయ్యాలి అనిపించింది. ఆ గోవిందనామం పలుకుతూ ఎంత జనం అంటే ఆ టైంలోనే 4:30 టైంలోనే అసలు నిజంగా జన్మ ధన్యమైపోయింది అంతే. మరి ఆ దేవుడు కరుణిస్తే ఆ ఏడుకొండల స్వామి 7 వారాలు చేద్దామని అనుకుంటున్నాను. మరి ఏమైద్దో తెలియదు. నేను అనుకున్నది నెరవేరితే చేస్తాను 7 వారాలు. మీరు ఎప్పుడన్నా వెళ్ళారా కామెంట్ చేయండి. మీ చుట్టుపక్కల ఎవరన్నా ఉంటే కనుక మీరైతే వెళ్తారా, లేకపోతే ఎప్పుడన్నా ఒకసారి వెళ్తారా, పెద్ద పెద్దకి వెళ్తారా, కామెంట్ చేయండి. కానీ అంత చీకట్లో కూడా ఎక్కడెక్కడ దూరం నుంచి, ఒంగోలు నుంచి, హైదరాబాద్ నుంచి వస్తున్నారంటే చాలా గ్రేటు. కానీ గుళ్ళో అయితే మాత్రం వీడియో తీయలేదు, అందుకే ఇక్కడ వరకే చూపిస్తున్నాను. ఫుల్ అసలు మామూలుగా పట్టుకెళ్ళిపోదామని పట్టుకెళ్ళిపోయాము, కానీ అక్కడ ఆపేసేసారు. ఆపేసేసి ఫోన్ తీసేసుకున్నారు. అందుకని ఇంతవరకే చూపిస్తున్నాను.
మీరైతే ఎప్పుడన్నా వెళ్ళారో లేదో కామెంట్ చేయండి. 7:30 అయిపోయింది. అక్కడ గుళ్ళోంచి బయటకు రాగానే లడ్డు ప్రసాదాలు ఇచ్చుకుని, అలాగే బయటకు వచ్చాక మండపం కాడ పులిహోర పెట్టారు. ఆ పులిహోర తినేసి మళ్ళీ మధ్యలో ఏమైందంటే మేము వచ్చిన దారి మర్చిపోయాం. వచ్చిన దారి మర్చిపోయి చెప్పులు లేవు, అవన్నీ రాళ్ళు గుచ్చుకుపోయి అసలు ఎంత దూరం నడిచామంటే మా వారు అటు కాదు ఇటు అంటానే ఉన్నారు. అయినా కానీ నేనే ఇటే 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 అని తీసుకెళ్ళి అరగంట పైనే నడిపించే చెప్పులు లేకోకుండా. నాకు వాయింపులే వాయింపులు. ఒక పక్క నుంచి టిఫిన్ చేయలేదు, తెల్లవారులు నిద్ర లేదు. ఏంటి అసలు మా పరిస్థితి ఎట్టా అంటే అట్టా ఉంది. సర్లే ఎట్టకేలకి అట్టగే ఊర రోడ్లన్నీ తిరుక్కుంటా వెళ్ళి బ్యాగ్ తెచ్చుకున్నాం. బ్యాగు చెప్పులు అక్కడే ఉన్నాయి. తెచ్చుకుని ఈలోపు బస్సు ఉంది, రావులపాలెం వెళ్ళేది. రావులపాలెం వెళ్ళి బస్సు ఎక్కేసి అక్కడ ఇంకా రావులపాలెంలో టిఫిన్ చేసి నరసాపురం బస్సు ఎక్కాం. నరసాపురం వచ్చి ఇంకా మచిలీపట్నం వచ్చేసాం. వచ్చేసరికి ఎంత అయిందంటే 1 గంట అయింది. ఇక్కడ మాకు వచ్చేసరికి ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఉత్సవాలు చేస్తున్నారు. 22 సంవత్సరాలు అయింది గుడి కట్టి. అందుకని అక్కడ భోంచేసాం. అక్కడ భోజనాలు పెడుతున్నాను. వాడపల్లిలో భోజనం చేయకపోయినా ఇక్కడ వెంకటేశ్వర స్వామి దగ్గర భోంచేసాం. ఏదైనా ఒకటే కదా, అది ఏ దేవుడైనా ఒకటే కదా అని ఇక్కడ చేసాం. ఇంటికి వచ్చేసరికి 2:30 అయింది. మీరైతే ఎప్పుడైనా వెళ్ళుంటే కామెంట్.